Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 9వ తారీఖు సెప్టెంబర్ నెల 2024న దేవుని జీవవాక్కు యెషయా ప్రవచన గ్రంథము 63వ అధ్యాయము 7వ వచనము. యెహోవా మనకు చేసిన వాటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టి కృపా బాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసేదను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినప్పుడు రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. దేవుడు మన జీవితంలో చేసినటువంటి క్రియలను బట్టి, చేసిన వాటన్నిటిని బట్టి మనము దేవునికి స్తోత్రం చెల్లించే వ్యక్తులంగా ఉండాలి. ఆయన నామాన్ని కీర్తించే వ్యక్తులంగా మనం ఉండాలి. ఆయన చేసిన ప్రతి మేలును బట్టి ఆయన స్తుతించేటువంటి వ్యక్తులంగా మనం ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలాగే ఆయన మన ఎడల చూపినటువంటి వాత్సల్యాన్ని బట్టి, ఆయన యొక్క కృపా బాహుల్యాన్ని బట్టి, దేవుడు మన ఎడల చూపినటువంటి ఆయన యొక్క మహా కనికరాన్ని బట్టి మనము ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన యొక్క సువార్తను ప్రకటన చేయాలి అనే విషయం మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు మన జీవితంలో చేసినటువంటి ఆ గొప్ప కార్యాలన్నింటినీ కూడా మనం తలంచినప్పుడు మనం ఆయన్ని స్తుతించకుండా ఉండలేము. మనం అనుభవిస్తున్నది ప్రతిదీ ఆయన మనకి అనుగ్రహించినవే. మనం కలిగిన ప్రతిదీ ఆయన కృపలో మనం పొందుకున్నవే. కాబట్టి మనం కలిగిన వాటన్నిటిని బట్టి, దేవుడు మన జీవితాల్లో చేసిన ఆ గొప్ప కార్యాలన్నింటిని బట్టి ఎల్లప్పుడూ దేవుణ్ణి కీర్తించే వ్యక్తులంగా మనం ఉండాలి. అలాగే పాపములో, అపవిత్రతలో మనం చనిపోవలసిన వారంగా ఉండగా ఆయన యొక్క మహాకృప, ఆయన యొక్క ప్రేమ మన ఎడల కుమ్మరించి ఆ పాపములో మనల్ని వదిలేయకుండా ఆ పాప స్థితిలో నుంచి మనకి విడుదలను దయచేసి మనల్ని క్షమించి ఈ దినమున ఈ విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయన చూపిన మహా కృపను బట్టి మనమందరం కూడా ఆయన యొక్క సువార్తను మనం ప్రకటించే వ్యక్తులుగా ఉండాలి. మనం ఏ విధంగా దేవుణ్ణి ఎరిగి ఉన్నామో, దేవుడు మనల్ని ఏ విధంగా క్షమించి ఉన్నాడు, దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు అన్నీ కూడా ఇతరులకి పంచుకున్నప్పుడు వారు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలంగా ఉంటున్నటువంటి మనము రెండు కార్యాలను ఎల్లప్పుడూ చేసే వ్యక్తులంగా ఉండాలి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.